శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అఖిలమ్మ గారి మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు ఆళ్లగడ్డలో నియోజకవర్గంలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాను డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా చాగలమర్రి, ఆళ్లగడ్డ ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది యువకులు అనేక విభాగాల్లో క్రీడాకారులుగా రాణిస్తున్నారు. కరెక్ట్గా కానీ వీళ్ళని ప్రోత్సహించగలిగితే, కరెక్ట్గా వీళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ అండగా నిలబడగలిగితే ఖచ్చితంగా వీళ్ళు నేషనల్ స్టాండర్డ్స్తో ప్లేయర్స్గా తయారవుతారు. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు ఆల్రెడీ కొన్ని గతంలో 2014-19లో క్రీడా వికాస కేంద్రాన్ని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అఖిలమ్మ గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉన్నారు. ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది 2 కోట్ల పైన నిధులతో. కన్స్ట్రక్షన్ జరిగి పునాదులేసి పైకి ముందుకెళ్తున్న తరుణంలో దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వం మారడం, ఎప్పుడు అభివృద్ధిని ఆటంకాలు ఏర్పడడం, తూతు మంత్రంగా ముందుకెళ్ళడం, ఫౌండేషన్ వేయకముందే అభిషేకాలు చేయించుకోవడం, తర్వాత ఏదో ఒకటి మసిపూసి మా ఎలక్షన్ కోసం మసిపూసి మారేడుకాయ చేయడం, 4 రేకులు వేసేసి ముందుకు సాగించారు. అయితే అదే టైంలో ఆ రోజు భూమా బాలరెడ్డి గారి స్టేడియంని సొంత స్థలం ఇచ్చి నిధులు ఇచ్చి ఆ రోజు ఇక్కడున్న పిల్లల కోసం కన్స్ట్రక్షన్ చేస్తే ఆ స్టేడియంని కానీ స్పోర్ట్స్ అథారిటీ కిందకి తీసుకొని రాగలిగితే, మంచి కోచెస్ని పెట్టి మంచి ఇన్ఫ్రాని కానీ క్రియేట్ చేయగలిగితే, అదేవిధంగా ఆ రోజున్న సాయి సెంటర్ కానీ ఇక్కడికి తీసుకొని రాగలిగితే పిల్లలంతా కూడా ఒక ట్రైనింగ్ క్యాంప్ లాగా ఉండేది, బ్రహ్మాండంగా రాణించాలనే ఉద్దేశంతో ఆ రోజు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మా ప్రాపర్టీని ఇస్తున్నాం, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా రాయిస్తే కేవలం రాజకీయ కక్షతో అది కూడా ఆపేశారు. ఆ రోజు కానీ అది కానీ అయి ఉంటే ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీ ఆ రోజు 2018లో 50 లక్షల రూపాయలు దీనికి ఇవ్వాలని ఆ రోజు స్పోర్ట్స్ అంటే గత తెలుగుదేశం మేము ముందున్నప్పుడు 50 లక్షలు ఇచ్చి దీన్ని కూడా ఇన్ఫ్రాని డెవలప్ చేయాలని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. కానీ ఎక్కడ పేరు వస్తుందనో లేకపోతే ఈరోజు క్రీడాకారుల గురించి ఆలోచించాల్సిన తరుణంలో ఈరోజు వ్యక్తిగత అజెండాతో పోవడంతో అది వెనకబడింది. ఇప్పుడు మళ్ళీ దాని మీద దృష్టి సారించాం. ఈరోజు మళ్ళీ దాన్ని డిఎస్సి కిందికి తీసుకొని రావడానికి మళ్ళీ ఏవైతే ప్రాసెస్ ఉందో, ప్రభుత్వం సంబంధించి ఏదైతే ప్రాసెస్ ఉందో ఇప్పుడే ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి సైడ్ నుంచి ఉన్న ఏదైతే వాళ్ళ సొంత భూమి కాబట్టి దాంతోపాటు నిధులతో ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ డిఎస్ఏకి ఎలా హ్యాండ్ ఓవర్ చేయాలి ఎలా అనేది మా డిఎస్డిఓ గారు ఎమ్మెల్యే గారు కూర్చొని దా ప్రక్రియ ఇస్తే ఇమీడియట్గా దానికి కావాల్సిన రెన్యువేషన్కి సంబంధించి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఖచ్చితంగా దాన్ని చేయబోతుంది. ఆళ్లగడ్డలో క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. తదనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందిస్తుంది. ఇప్పుడు అనంతరం కూడా ఆ క్రీడా వికాస కేంద్రాలను కూడా సందర్శించిన తర్వాత ఏ ఎమ్మెల్యే గారి డైరెక్షన్లో ఏమేమి ఉన్నాయో మార్పులు చేర్పులు కూడా దానికి అనుగుణంగా కూడా భవిష్యత్తు బడ్జెట్లో దీన్ని పెట్టి ఏ విధంగా పూర్తి చేయాలో వాటన్నిటిని పూర్తి చేస్తాం. ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, 6 నెలలు కాల ఈ జగన్మోహన్ రెడ్డి ఆయనతో ఉన్న ఎవరైతే ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో 6 నెలలు కాకముందనే శవాల మీద పేలాలు ఏరుకునేటట్లు ప్రభుత్వాన్ని విమర్శించే పనిగా పెట్టుకోండి. నిన్న వాళ్ళ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఫీజు రీఎంబర్స్మెంట్ మీద పోరుబాటంట. ఆంబోతు రాంబాబు, ఆ ఎవరో ఆ గూర్ఖా మాజీ మంత్రి, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు, ఆ నాయకులందరూ కలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాం. మీరు మనుషులేనా అని అడుగుతున్నాం. మీరే కదా మొన్నటి వరకు మీరు అధికారంలో ఉండింది. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టేసిపోయింది ఎవరు? మీరు కాదా? ఎవరు బకాయిలు పెట్టారు? మీ బకాయిల్ని మీరు తీర్చలేదని కలెక్టరేట్లు ధర్నా పెడతారా? అది కూడా పోరుబాటు అంట. ఏం బాటు? పోరుబాటు. సిగ్గు శరం కాకరించి ఊంచేశారు మిమ్మల్ని అందరినీ. 165 సీట్లు తెలుగుదేశం కూటమి పార్టీకి ఇస్తే ఆ 11 సీట్లలో కూడా 1000 2000 ఓట్లతో గెలిచినట్టు ఒక 4 5 ఉన్నాయి. అంటే మీ సీట్లు 4 5. మీరు మళ్ళా 6 నెలలనే పోరుబాటు అంట. మేము సూటిగా అడుగుతున్నాం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ని అమలు చేశారు. ఆ స్కీమ్ని మీరు ఎందుకు రద్దు చేశారు? మీ తండ్రి ప్రవేశపెట్టారని మీరే చెప్పుకున్నారు కదా. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పదాన్ని తీసేసి డైరెక్ట్గా తల్లిదండ్రులకే మేము అమౌంట్ వేస్తాం, కాలేజీలకు అమౌంట్ వేయమని చెప్పి మీరు ఎందుకు తీసుకొని వచ్చారు? అంటే మీ తండ్రిని ఎవరు అవమానించారు? ఈరోజు తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేస్తారని చెప్పి కాలేజీ అకౌంట్లో డబ్బులు వేయకుండా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఇటు కాలేజీ యాజమాన్యాలు ఏమో రన్ చేయలేని పరిస్థితి, విద్యార్థులేమో ఫీజులు కట్టలేని పరిస్థితి, తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసే పరిస్థితిలో కోవిడ్ పేరుతో 2 సార్లు 2 సంవత్సరాలు ఫీజు రీఎంబర్స్మెంటు వేయకుండానే చేశారు. కాలేజీలు జరగలే కదా, విద్యా దీవెని మేము ఎందుకు పే చేయాలి, కాలేజీలో జరగనప్పుడు మేము ఎందుకు డబ్బు ఇవ్వాలని చెప్పి 2 ఏళ్ళు బకాయిలు పెట్టారు. తర్వాత కోవిడ్ తర్వాత మీరు వేశారంటే లాస్ట్ 4 టర్ములు, ఏది ప్రభుత్వం దిగిపోయే 4 టర్ములు మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళింది వాస్తవా కాదా? ఆధారాలతో కూడా మీరు మొన్న అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగినప్పుడు ఇదిగో నివేదిక, 2,486 కోట్ల రూపాయలు, 2,486 కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా?
దాని తర్వాత స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఈబీసీలకు సంబంధించిన ఫీజు ఏదైతే హాస్టల్ ఫీజులు వాటన్నిటికి సంబంధించింది 988 కోట్లు మీరు బకాయిలు పెట్టింది వాస్తవమా కాదా? ఇవి కాకుండా ఎండిఎఫ్ బకాయిలు పెట్టారు, ఆర్టీఎఫ్ బకాయిలు పెట్టారు. 3,474 కోట్లు, 3,474 కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వం దిగే నాటికి మీరు బకాయిలు పెట్టింది వాస్తవమా కాదా? 6,000 కోట్ల రూపాయలు విద్యార్థులకు కావాల్సిన నిధుల్ని మీరు బకాయిలు పెట్టి ఓవరాల్గా సిగ్గు శరం లేకుండా మళ్ళీ అడుగుతున్నాం, సిగ్గు శరం ఉండాలి మళ్ళీ మీకు. ఈరోజు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? పోరుబాట పడతారు. ఇది ఎవరు కడతారు, ఇది ఎవరు కడతారు అని అడుగుతున్నాం. మేము కడతాం. అయినా కూడా రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రతి బకాయిని వెనక్కి మళ్ళీ ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రిగా స్పష్టంగా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో. ఈ మొదటి విధిగా ఈ 6 నెలలకు సంబంధించిన కంతులు 750 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ప్రకటించడం జరిగింది, అమౌంట్ వేస్తున్నామని చెప్పి. ఈ వారంలో అమౌంట్ డైరెక్ట్గా కాలేజీలకే పడేట్లు. ఈరోజు ఆ రోజు యువగళం పాదయాత్ర ఇదే ఆళ్లగడ్డలో కూడా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఆయన ఒకటే చెప్పారు. చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడ కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, చాలామంది విద్యార్థులు లోకేష్ గారిని కలిసి, సార్ విద్యా దీవెన అనేది తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తున్నారు, కాలేజీ ఫీజులేమో 60,000 70,000 ఉండేది, ఇక్కడేమో వీళ్ళు వేసేది 20,000 వేస్తున్నారు తెలుదు, 30,000 వేస్తున్నారు తెలుదు, ఆ కాలేజీలకు 60,000 కడితే కానీ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు, కాబట్టి పాత విధానాన్నే అమలు పరచండి అంటే ఆ రోజు ఇదే నంద్యాల వేదికగా ఇదే ఆళ్ళగడ్డలో విద్యార్థులు కలిసినప్పుడు ఇదే రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట, పాత ఫీజు రీఎంబర్స్మెంట్ను అమలు చేస్తాం, అధికారంలోకి వస్తానే జీవోని ఇస్తామని చెప్పి క్యాబినెట్లో పెట్టి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చిన తర్వాత ఇదిగో జీవో, ఫీజు రీఎంబర్స్మెంట్ను పాత విధానాన్ని అమలు పరుస్తామని లోకేష్ గారు ఇచ్చిన జీవో. ఈరోజు అన్ని కళాశాలకు లెటర్లు రాసి మీ అకౌంట్ నెంబర్లు పంపిండి, మీ కళాశాలలో ఏ ఫీజు అయితే అమలవుతుందో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు కట్టే పరిస్థితి ఉండకూడదు, ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి పాత జీవోని తీసుకుని వచ్చి ఈ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మళ్ళా అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఎంతమంది 16 లక్షల మందికి 2014-19లో విద్యార్థులు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు అవుతా ఉండింది. మీరు ఎంతమందికి కుదించారు? 9 లక్షల మందికి. మిగతా 7 లక్షల మంది ఏమవ్వాలి? మిగతా 7 లక్షల మంది ఏమవ్వాలి?
వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందని అడుగుతున్నాం. ఫీజు పోరుబాటు అంటారా? మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు ఒక పక్క జరుగుతున్నాయని చెప్పి అక్కడ మీరు ఒక పార్టీతో లోపాయికారు ఒప్పందం పెట్టుకొని విద్యార్థుల్ని యువతను రెచ్చగొట్టే విధంగా 6 నెలలకే రోడ్డు ఎక్కే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తారా? కలెక్టర్ల గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది, ఏ విద్యార్థి దగ్గర ఏ కళాశాల యాజమాన్యం ఒత్తిడి చేయకూడదని చెప్పి. అంత స్పష్టంగా విద్యార్థుల పక్షాన ఉంటే ఒక పక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఒక పక్క విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తూ ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తూ ఉంటే ఈరోజు కేవలం రాజకీయాల కోసం డైవర్ట్ పాలసీ. ఎందుకంటే వాళ్ళ పార్టీలో నాయకులందరూ కూడా పారిపోతున్నారు. రాజ్యసభలో మెంబర్లుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం మాకు వద్దు ఈ పార్టీ అని చెప్పి మేము రాజకీయాలైనా హస్త సన్యాసం తీసుకుంటాం తప్ప మేము ఈ పార్టీలో ఉన్నామని చెప్పి వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ఈరోజు విద్యార్థులను బలి పశువులు చేయాలనుకుంటున్నారా అని అడుగుతున్నాం మేము. ఈ విధానాలు ఏంటని అడుగుతున్నాం. అసలు నిజంగా మేము ఒకటి అడుగుతున్నాం, ఎవరైనా ధర్నా చేయాల్సి వస్తే, ఎవరైనా వినతి పత్రాలు చేయాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వాలి. ఎందుకునైనా నువ్వు బకాయిలు పెట్టేసి దిగిపోయావు, ఎందుకునైనా విద్యార్థులను మోసం చేశావు, ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని ఎందుకు అమలుపరచలేదు, విద్యా దీవెనలో ఎందుకు 2400 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు, స్కాలర్షిప్లు ఎందుకు బకాయిలు పెట్టావు, ఓవరాల్గా 6000 కోట్ల రూపాయలు ఎందుకు బకాయిలు పెట్టావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తే, పోరుబాటు చేస్తే అది కరెక్టు. అంతేగాని ఇస్తానని విద్యార్థులకు అండగా ఉంటున్నాయి ఈ కూటమి ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తారంటే ఎవరు చూస్తూ ఊరుకోం. మేము కళాశాల యాజమాన్యాలకి, కోచింగ్ సెంటర్లు కూడా విజ్ఞప్తి చేస్తాం. వీళ్ళ రాజకీయాల్లో కానీ మీరు కానీ బలిపశువులు అవుతారు. మీరు కానీ ఎటువంటి ఆలోచనలు పెట్టుకున్నా యాజమాన్యాలు స్పష్టంగా చెప్తున్నాం, మీరు విద్యార్థుల్ని బలిపశువులు చేయొద్దండి. రోడ్డుకి ఎక్కించి కలెక్టరేట్ ముట్టడికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళి మీరు కానీ వెనకాల ఉండి సహకరిస్తే ఖచ్చితంగా తదనుగుణంగా కూడా చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధానాలని ప్రతి రూపాయి విద్యార్థులకు అందాల్సిన ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం అందిస్తుంది. పాత ఏ జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టిన ప్రతి రూపాయిని కూడా ఖచ్చితంగా కళాశాల యాజమాన్యాలకు చెల్లించడం జరుగుతుంది. విద్యార్థులకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, ఎవరు నిజాయితీ గల ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక పక్క పరిశ్రమల కోసం, పెట్టుబడుల కోసం దేశ విదేశాలు తిరిగి దావోస్కి వెళ్ళి, గతంలో మంత్రిగా ఉన్న వ్యక్తులు ముఖ్యమంత్రిగా వెళ్ళిన దావోస్లో చలి ఎక్కువ ఉంటుంది, మేము అక్కడికి వెళ్ళాం, వాళ్ళనే ఇక్కడికి పిలిపించుకుంటాం, ఇక్కడే ఎంఓయూలు చేసుకుంటాం, ఇక్కడే మాట్లాడుకుంటాం అని చెప్పి సోది చెప్పిన ప్రజాప్రతినిధులు ఒక పక్క, పుట్టినరోజును సైతం కుటుంబంతో గడపకుండా దావోస్కి వెళ్ళి పరిశ్రమలు పెట్టుబడుల్ని ఆకర్షితులు చేసి 6 లక్షల కోట్లకు సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఎంఓయూలు అతి తొందరలోనే ఈ రాష్ట్రంలోనే ఎంఓయూలు చేస్తారు. మొన్నే పక్కన ఉన్న రాష్ట్ర మంత్రి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఒక వ్యూహాత్మకమైన ఆలోచన ఉంది, దానికి అనుగుణంగానే ఆరు ఉన్నారు, మేము చూసాము. ఒక తెలంగాణ మంత్రి తెలంగాణ IT మంత్రి చెప్పారంటే వీళ్ళకి ఇంకా చెవులో సీసం పోసినట్టుంది, వీళ్ళకి కనపడ్డంలా. కాబట్టి మేము ఒకటే చెప్తాం, ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని అమలు పరుస్తాం. ఎవరైతే పోరుబాటు చేయాలనుకున్నారో వాళ్ళందరూ జగన్ ఇంటికాడ పోరుబాటు చేయాలని చెప్పి మేము కూడా పిలుపునిస్తాం. మేము కూడా విద్యా సంఘాలు అడుగుతాం, మీరు ముందుగా జగన్ ఇంటికాడ ధర్నా చేయండి. ధర్నా చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి అవాకులు చవాకులు కానీ అంబటి రాంబాబు ఎవరైతే ఆ గూర్ఖా మంత్రి, మాజీ మంత్రి, ఇట్లాంటి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక, ఇంకోసారి కానీ లోకేష్ గారి గురించి అవాకులు చవాకులు వెళ్తే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఒక పద్ధతి ప్రకారం పాలన చేస్తున్నాం, మమ్మల్ని రెచ్చగొట్టి వేరే విధంగా మార్చే ప్రయత్నం చేయొద్దండి. దాంతోపాటు ఈ రాష్ట్రాన్ని కూడా క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఒక స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దాంతో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. 2% నుంచి 3%కి రిజర్వేషన్ కూడా, స్పోర్ట్స్ రిజర్వేషన్ కూడా పెంచడం జరిగింది. దాంతోపాటు 50% కోచ్లకి నేషనల్ ప్లేయర్స్ని తీసుకోవడంతో పాటు సమూలమైన సంస్కరణలు తీసుకొని వచ్చే విధంగా స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుందని తెలియజేసుకుంటాం.